అమెరికా మరియు ఇరాన్ మధ్య ఇప్పుడు యుద్ధ వాతావరణం నెలకొన్నది. ఇరు దేశాలు యుద్ధానికి వచ్చే హెచ్చరికలు చేసుకున్నాయి. సైనిక బలాన్ని సమకూర్చుకున్నాయి. సైన్యానికి కావలసిన అన్నీ కూడా ఇరు దేశాలలో ప్రిపరేషన్లు జరుగుతున్నాయి. ప్రస్తుతం అమెరికా మిడ్ ఈస్ట్లో భారీ నేవీ ఫ్లీట్లను మోహరించింది. ఇరాన్ కూడా ఏ దాడి జరిగినా కూడా దాన్ని అంతకంటే ఎక్కువ ప్రతి దాడి చేసేందుకు సిద్ధంగా ఉంది. ఇరాన్ ఇప్పటికే ఇలాంటి హెచ్చరిక చేయడం కూడా జరిగింది. ఈ పరిస్థితులు అనేవి ప్రపంచ ఆర్థిక రాజకీయ పరిస్థితులపై నేరుగా ప్రభావం చూపుతుంది. మెయిన్గా భారత్పై ఎక్కువ ప్రభావం పడేలా ఉంది. అది ఎలాగో ఈ వీడియోలో తెలుసుకుంటారు. భారతదేశం మొత్తం ఇంధనంను మిడ్ ఈస్ట్ నుండి ఎక్కువగా దిగుమతి చేసుకుంటుంది. ఇప్పుడు ఇరాన్, అమెరికా దేశాలలో యుద్ధ వాతావరణం పెరిగితే భారతదేశంలో చమురు సరఫరా నిలిచిపోయే ప్రమాదం ఉంటుంది. అలాగే ధరలు పెరుగుతాయి. రవాణా ఖర్చులు, ప్రజలకు సాధారణ వస్తువుల ధరలు కూడా పెరిగే అవకాశము ఉంది. ఒక్క ఇంధన రంగానికే కాదు, స్టాక్ మార్కెట్కి, రైతుకు కావలసిన ఉత్పత్తులు మరియు పరిశ్రమలకు కావలసినవి, ట్రాన్స్పోర్ట్ రంగంపై ప్రభావం ఏర్పడే అవకాశం ఎక్కువగా ఉంది. ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో కూడా ప్రభావం ఉంటుంది. పెట్టుబడిదారులు రిస్క్ పెట్టుబడుల నుండి బయటికి వచ్చి వారికి లాభాలు వచ్చే దానిలో పెట్టడం అనేది జరుగుతుంది. Stock market, crypto, real estate పెట్టుబడులు తగ్గుతాయి. ఇతర దేశాల నుండి దిగుమతి ఖర్చులు మరింత పెరిగే అవకాశాలు ఉన్నాయి. రూపాయి డాలర్తో పోలిస్తే బలహీన పడడం వల్ల దిగుమతుల ఖర్చు మరింత పెరిగే అవకాశము ఉంది. సామాజికంగా మిడ్ ఈస్టులో ఉన్న భారతీయవేత్తలు, శ్రామికులు మరియు వ్యాపార కార్యకలాపాలపై భయభ్రాంతి మరియు అస్థిరత ఏర్పడే అవకాశము ఉంది. వారు అందరూ కూడా ప్రమాదంలో పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. భారత్ ఇప్పటికే కావలసిన చమురును కొనుగోలు చేసి పెట్టుకోవడం వల్ల ఇబ్బందులు అనేవి ఏర్పడవు. మిగతా అన్ని రంగాలైన వ్యవసాయానికి వాడే పరికరాలు మరియు పరిశ్రమలకు వాడే పరికరాలను దిగుమతి చేసుకోవడానికి వేరే ప్రత్యామ్నాయ మార్గాలను చేస్తుంది. మరియు శక్తివంతమైన వాణిజ్య భాగస్వామ్యాలను భారత్ ఇప్పుడే చేసుకుంటుంది. దీనివల్ల రాబోయే కాలంలో భారత్ అన్ని రంగాల నుండి బయట పడవచ్చు.
ఇలా చేసుకోవడం వల్ల ఏ యుద్ధము వచ్చినా కూడా భారత్ అన్ని కష్టాల నుండి, నష్టాల నుండి బయటపడే అవకాశం ఎక్కువగా ఉంది. సో ఇలా చేయడం వల్ల, వేరే భా భాగస్వామ్యాలను ఏర్పరచుకోవడం వల్ల యువత యువతకు ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా వస్తాయి. సో దీనివల్ల భారత్ అన్ని రంగాల నుండి బయటపడే మార్గము ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like and share and subscribe చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇలాంటి ఇంట్రెస్ట్ టాపిక్స్ అనేవి మీకు అందుతూ ఉంటాయి. సో భారత్ అనేది అమెరికా మరియు యుద్ధాల వల్ల వచ్చే నష్టాల నుండి అధిగమించవచ్చు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే like and share and subscribe చేయండి. ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోలు మీకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు ఇలాంటి ఇంట్రెస్ట్ టాపిక్స్ అందుతూ ఉంటాయి.